Audio Jungle. Audio Jungle.
ఈరోజు పర్యావరణ మంత్రోత్సవాల్లో భాగంగా మరి ఉన్నతాధికారులు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు మన వైజాగ్ జిల్లాలో ఈ యొక్క భవిత సెంటర్లో ఇంద్రియ ఉద్యానవనం ఏర్పాటు చేయటం జరిగింది. దీనికి మరి జిల్లా విద్యాశాఖ అధికారి గారు అలాగే ఏపీసీ గారు కూడా హాజరవటం, అలాగే ఈ యొక్క మంచి ప్లాంట్స్ ఇంద్రియ ఉద్యానవనం అనేటువంటి కాన్సెప్ట్ ఎందుకంటే ఇక్కడ ఉండేటువంటి సిడబ్ల్యూఎస్ఎన్ చిల్డ్రన్ మరి వీటి వల్ల ఇటువంటి మొక్కలు రోజు చూడటం, వాటితో గడపటం వాళ్ళలో మరింత చురుకుదనాన్ని, ఉత్సాహాన్ని తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మరి మంచి మొక్కల్ని ఎంపిక చేసి ఆ మొక్కల్ని ఈరోజు ఈ యొక్క ప్లేస్లో మరి నాటడం, దానికి ఇంతమంది పెద్దలు హాజరవటం జరిగింది. ఇంతేకాకుండా అన్ని పాఠశాలల్లో కూడా ఎకో క్లబ్స్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. పిల్లలకి చిన్న వయసు నుంచే చెట్ల యొక్క ఇంపార్టెన్స్ని తెలిసేలా చేయటం, అడవుల గురించి తెలిసేలా చేయటం, దానివల్ల సోషల్ ఫారెస్ట్రీని డెవలప్ చేసుకోవటం, తద్వారా మరి పెరుగుతున్న ఉష్ణోగ్రతల్ని మనం తగ్గించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం రికార్డులు బీట్ అవుతున్నాయి. ప్రతి సంవత్సరం కూడా మీరు గమనిస్తే 2020 అప్పటికి అదే టాపు టెంపరేచర్లో, 2021 మళ్ళీ రికార్డ్ బ్రేక్ టెంపరేచర్ పెరిగిపోయింది, 2022 టెంపరేచర్ పెరిగిపోయింది, 2023 ఇంకా టెంపరేచర్ పెరిగిపోయింది. ఇప్పుడు 2024కి వచ్చేసరికి టెంపరేచర్ 50 డిగ్రీల సెంటీగ్రేడ్ దాటిపోయిందంటే ఈ యొక్క సముద్రాల్లో ఉన్నటువంటి ఈ మంచు కొండలన్నీ కరిగిపోయినాయి అంటే సముద్రపు మట్టాలు బాగా పెరిగిపోయి సముద్రానికి దగ్గరగా ఉండేటువంటి సరిహద్దు ప్రాంతాలు, పట్టణాలు అన్నీ కూడా మునిగిపోయేటువంటి పరిస్థితి ఉంది. అంతేకాకుండా విపరీతమైన టెంపరేచర్లో మానవ ఆరోగ్యం మీద తీవ్రమైన ప్రభావం చూపించేలా ఉంది. మనందరం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మనకుంది ఒక్క భూమి మాత్రమే, ఒక్క భూమే ఉంది. దీన్ని పాడు చేసుకుంటే, ఇక్కడ వాతావరణాన్ని పాడు చేసుకుంటే, ఇక్కడ పర్యావరణాన్ని పాడు చేసుకుంటే ఇంకో భూమి లేదు మనం వెళ్ళటానికి.
అది మనందరం తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఇప్పుడు ఒక ఇల్లు పాడైతే ఇంకొక ఇల్లు కట్టుకోవచ్చు అనుకోవచ్చు, ఒక రోడ్డు బాగాకపోతే ఇంకో రోడ్లో నివసించవచ్చు అనుకోవచ్చు, కానీ మనకుంది ఒక భూమే. అటువంటి చోట మరి మనందరం కూడా ప్రతి ఇంటిలో మొక్కలు బాగా పెంచాలి, రోడ్డు మీద బాగా పెంచాలి, ఖాళీ స్థలాల్లో బాగా పెంచాలి. ఇది ఒక జీవన విధానంలో భాగంగా చేసుకోవాలి ప్రతి వాళ్ళు. భాగం అది ఏదో ఒక పండగలాగా ఒకరోజు చేసేసి తర్వాత మర్చిపోయేది కాకుండా రెగ్యులర్గా చిన్నప్పటి నుంచి మొక్కల విలువ తెలిసేటట్టు కనుక చేస్తే నిర్మాణాత్మకమైనటువంటి ఇది కూడా డెవలప్ అవుతుంది. Constructive way of thinking develop. ఒక మొక్కను పెంచడానికి ఎంత శ్రమ పడాలి, ఎంత జాగ్రత్తలు తీసుకోవాలి, ఎంత మంచిగా దాన్ని పెంచాలనేది వాళ్ళకి తెలిస్తే రేపు పొద్దున్న జీవితంలో కూడా ఏ వస్తువుని పాడు చేయరు, జీవితంలో కూడా ఏ మనిషిని హర్ట్ చేయరు. మొక్కను హర్ట్ చేయని వాడు మనిషిని కూడా హర్ట్ చేయడు, జంతువులను కూడా హర్ట్ చేయడు. కాబట్టి ఇది ఒక మంచి జీవన విధానం. మనం ఈ పర్యావరణ మంత్రోత్సవాల్లో భాగంగా పిల్లలకి నేర్పేటువంటి గొప్ప అవకాశం, మన భూమిని మనం కాపాడుకునే అవకాశం, మంచి ఆక్సిజన్ని, మంచి నీటిని కలిగి ఉండేటువంటి అవకాశం పిల్లలందరూ కూడా మనం చెప్పే అవకాశం, మరి దాంట్లో పాల్గొనేటువంటి మంచి అవకాశం నాకు వచ్చినందుకు వారందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
అండి. మరి ఈ ఇంద్రియ ఉద్యానవనం అనే కాన్సెప్ట్ మన విశాఖపట్నంలో విద్యాశాఖ అధికారులు మరియు గ్రీన్ క్లైమేట్ రత్నం గారు ఎన్జిఓస్ యొక్క సహాయ సహకారాలతో చాలా వినూత్నంగా మన జిల్లాలో ఇది మన భవిత కేంద్రాల్లో ప్రవేశపెట్టినందుకు గాను ముందుగా నేను విద్యాశాఖ అధికారినికి మేడం గారికి మరియు ఏపీసీ గారికి, ఐఈ కోఆర్డినేటర్స్కి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే దీనికి అన్ని విధాలుగా సహకరిస్తూ మరి ఈ సెన్స్ ఆర్గాన్స్ డెవలప్మెంట్లో ఈ సెన్సరీ గార్డెన్ ఉపయోగపడుతుందని నమ్మి దానికి తగిన విధంగా 5 సెన్స్ ఆర్గాన్స్కి డెవలప్ చేసే విధంగా ఆప్టికల్ కానీ, ఆల్ఫాక్టరీ కానీ, సెన్స్ అండ్ స్కిన్ కానీ, ఇవి by touch, by see, by vision వీటి ద్వారా ఈ 5 సెన్స్ ఆర్గాన్స్ని యాక్టివేట్ చేసే విధంగా అన్ని రకాలటువంటి మొక్కల్ని మరి అందుబాటులోకి తీసుకొచ్చినటువంటి గ్రీన్ క్లైమేట్ వారికి కూడా అభినందనలు. మరి వాళ్ళకి ఈ సభాముఖంగా ఒక చిన్న విజ్ఞప్తి ఏంటంటే మెడిసినల్ ప్లాంట్స్ని కూడా ఇందులో ఇన్కల్కేట్ చేస్తే ఇంకా పిల్లలకి కానీ పెద్దలకి కానీ మరి గ్రామస్తులకు కానీ ఈ మెడిసినల్ ప్లాంట్స్ యొక్క వాల్యూస్ తెలుస్తాయని. ఎందుకంటే మనం అన్నీ కూడా ఇప్పుడు సింథటిక్ మెడిసిన్సే వాడుతున్నాం, దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి. అదే న్యాచురల్గా సృష్టిలో ఉన్నటువంటి మెడిసినల్స్ దాని వాల్యూస్ తెలిస్తే మరి ఇది ప్రజలకు మరింత ఉపయోగకరంగా ఉంటుందని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, పిల్లలకి నా ఆశీర్వాదాలు. Thank you.
నమస్కారము. మరి ఈ సంవత్సరం మరి ఎన్విరాన్మెంటల్లో భాగంగా మన జిల్లాలో 11 మండలాల్లో 11 భవితా సెంటర్లలో మరి ఇంద్రియ ఉద్యానవనాలు అని చెప్పేసి పర్యావరణ పరిరక్షణ కోసం, అలాగే పిల్లలకి ఎవరైతే ఈ స్పెషల్ నీడ్ చిల్డ్రన్ సంబంధించినటువంటి చిల్డ్రన్ ఎవరైతే ఉన్నారో ఈ ఐఈడి సెంటర్లు అన్నింటిలో కూడా ఈ ఇంద్రియ ఉద్యానవనాన్ని ప్రారంభించడం అనేది జరిగింది. ఇందులో డిఫరెంట్ ఎంజిఓస్ ఆర్గనైజేషన్తో వాళ్ళ యొక్క సపోర్ట్తోన అన్ని రకాల మొక్కల్ని ఈ ఐఈడి సెంటర్స్లోన ప్లాంటేషన్ చేయడము, అలాగే దీని ద్వారా పిల్లలకి అంటే ఐ విజన్ కానివ్వండి, లేకపోతే మెంటల్గా వాళ్ళు చూడగానే ఒక గ్రీనరీ చూడగానే వాళ్ళకి పీస్ఫుల్ మైండ్ అనేది వాళ్ళకి అంటే వాళ్ళు సెటరేట్ అవ్వటానికి కూడా ఉపయోగపడుతుంది. వాళ్ళు ఆ పూలు తర్వాత ఆకులు ఇవన్నీ చూసిన తర్వాత పిల్లలకి మరీ ముఖ్యంగా మెంటల్ గ్రోత్ కూడా ఇంప్రూవ్ కావడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి మరి ఎంజిఓస్ సహకారంతో మరి ఈ ప్రోగ్రామ్ని మరి మన జిల్లాలో మరి చేయడం అనేది చాలా ఆనందదాయకంగా ఉంది. దీనికి మరి స్టేట్ ఈరోజు స్టేట్ ఐఈడి సెంటర్స్ అబ్జర్వర్గా మరి కల్పన మేడం గారు రావడము, అలాగే గ్రీన్ క్లైమేట్ వాళ్ళు సహకారంతో రత్నం గారు, మళ్ళీ బాబురావు గారు, ఎన్జిసి బాబురావు గారు, అలాగే ఐఈడి కోఆర్డినేటర్ గీత గారు, అలాగే ఏపీసీ సార్ ఆధ్వర్యంలో మరి సార్ ఏపీసీ గారు కూడా దీని మీద స్పెషల్గా మరి ఫోకస్ చేయడము చేసి అందరూ ఎన్జిఓస్తో మాట్లాడి ఈ ప్లాంటేషన్స్ అన్ని కూడా తెప్పించుకోవడం జరుగుతుందండి. Thank you.
ఈ భవిత కేంద్రాల్లోని ఆ విద్యార్థులందరికీ కూడా ఈ సెన్సరీ గార్డెన్స్ డెవలప్ చేసి ఆ విద్యార్థులందరూ కూడా బాగా యాక్టివేట్ అయ్యేటట్టు చేయాలనే ఉద్దేశంతోనే ఈ సెన్సరీ గార్డెన్స్ని అనే కాన్సెప్ట్ని తీసుకున్నాం. ఈ కాన్సెప్ట్ తీసుకొని మనకి జిల్లాలోని 11 భవితా కేంద్రాలు ఉన్నాయి. ఈ 11 భవితా కేంద్రాల్లోని కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్లాంట్స్ని నాటి విద్యార్థులందరినీ కూడా ఆ సెన్సరీ గార్డెన్లోని తిరిగేటట్టుగా చేసి వాళ్ళు చాలా యాక్టివ్గా తయారవ్వాలనే ఉద్దేశంతో ఈ కాన్సెప్ట్తోని వెళ్తున్నాం.